గొప్ప చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడి మరి ప్రజల మనిషిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సమస్యల్లో తానే ప్రజల హృదయాల్ని గెలవాలి, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలవాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన అనునిత్యం ఈ మూడు సంవత్సరాలు పనిగా పెట్టుకొని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఆయనకు ఒత్తాస పలుకుతున్న ఎల్లో మీడియా, ఈ దుష్ట చతుష్టయం మరి ఈ మూడున్నర సంవత్సరాల కాలం గోబెల్స్ ప్రచారం చేస్తూ నీ నీతి మాల నీతి నీతి రాజకీయాలకు పాల్పడుతూ విషం కక్కుతూ జగన్మోహన్ రెడ్డి గారి పైన అనునిత్యం దుష్ప్రచారాలు చేస్తున్నటువంటివన్నిటి కూడా ప్రజలు చూశారు. వీళ్ళ దుష్ట రాజకీయాలకి, వీళ్ళ నీతిమాలిన రాజకీయాలకి మొన్న స్థానిక ఎన్నికల్లో కూడా బంపర్ మెజార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఇచ్చి ఆయన చేసిన సంక్షేమము, అభివృద్ధిని చూసే ప్రజలు మరొకసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ పార్టీకి పెద్ద ఎత్తున మెజార్టీగా పట్టం కట్టారు ప్రజలు. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు, ఆయనకు ఒత్తాసు పలుకుతున్న ఎల్లో మీడియా, పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా పడిపోయిన పార్టీలు, ప్రజలు దొబ్బేసిన పార్టీలు, అవన్నీ కూడా ప్రజలతోన దొబ్బబడిన పార్టీలు, ఇవన్నీ కూడా కూలిపోయిన పార్టీలు. చంద్రబాబు నాయుడు అడ్రస్ లేని పార్టీ ఈరోజు, పవన్ కళ్యాణ్ అడ్రస్ లేని నాయకుడు. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఒక ఉన్మాది అని ప్రజలు అనుకుంటుంటే పవన్ కళ్యాణ్ ఇంకా ఒక ఉన్మాదిలాగా ఈరోజు ఒక వ్యవహరిస్తున్నాడు. అసలు పవన్ కళ్యాణ్కి బుద్ధి జ్ఞానం ఉందా లేదు? అసలు ఒక ఒక ఉన్మాదిలా ఆయన వ్యవహారం అంతా ఉంది. ఒక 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 పార్టీ నాయకుడిగా ఆయన వ్యవహరిస్తున్నాడు అంటే లేదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి నీతి మాలిన రాజకీయాలకు వీళ్ళు పాల్పడుతూ ముందుకు పోతే మాత్రం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళకు బుద్ధి చెప్తారు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే నిన్న మొన్న రామోజీ మరి ఈ మూడున్నర సంవత్సరాలు కూడా రామోజీ పనిగా పెట్టుకొని ఈనాడు ఒక పచ్చపత్రిక అది రామోజీని ఈనాడు రామోజీ, ఈనాడు పేపర్ రామోజీగా చూశారు ప్రజలందరూ. కానీ ఆయన వెనుకున్నటువంటి భాగోతం ఒక తిమింగలమైన, ఒక అవినీతి తిమింగలం రామోజీ. ఎన్ని పొలాలు, ఎన్ని భూ భూ కబ్జాలు చేసినటువంటి రామోజీ అసలు ఆయన ఒక శ్రీ ఒక శ్రీరంగ నీతిని వల్లిస్తూ ఆయన రాయడం ఏంది? అసలు ఎంత దుర్మార్గాన్ని కొడిగట్టి రాస్తున్నాడు రామోజీ. అతను ఎన్ని పొలాలు, ఎన్ని భూములు ఆక్యుపై చేయలేదు, ఎన్ని కబ్జాలు చేయలేదు, ఎంతమంది పేద బడుగు బలహీన వర్గాల రక్త తర్పణ వాళ్ళ ఆస్తుల్లో లేవా అని అడుగుతున్నాను నేను. ఎన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు సంపాదించారే పొలాలు భూములు ఆక్రమించి కబ్జాలు చేసి. మరి ఈనాడు కార్యాలయాలకు కానివ్వండి, ప్రియా పచ్చళ్ళ స్థలాలు కానివ్వండి, హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీలో ఎన్ని పేద ప్రజల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల ఆస్తులు కొల్లగొట్టి మీరు ఆక్రమించుకోలేదా రామోజీ? మీరా శ్రీరంగ నీతులు చెప్పేది ఈరోజు? మీరా దుర్మార్గాలకి పాల్పడి ఏదో నా చేతిలో పచ్చపత్రిక ఉందని చెప్పి రామోజీ ఇష్టం ఉన్నట్ల నీచంగా రాస్తున్నాడే రాతలు. ఎంత దుర్మార్గం ఇవి! ఇంత ప్రజాప్రభుత్వాన్ని ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం పైన మీరు మీరు ఓర్చుకోలేక దుర్మార్గంగా మీ యొక్క ఆస్తులు కాపాడడానికి కోసం మీరు రాస్తున్నటువంటి రాతలు ఇవి. మీరు చంద్రబాబు నాయుడు ఎందుకు కాపాడుతున్నారంటే ఈ ఇలా రాస్తే రేపు చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో అని రాసినటువంటి నీతిమాలిన రాతలు కాక.
唔係。 No.